హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలో మీ అందరికీ ఒక మంచి యూస్ఫుల్ టిప్ని అయితే చూపిస్తానండి. ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ క్యారీ బ్యాగ్స్ అనేవి చాలా వరకు తక్కువైపోయాయండి. ఎప్పుడన్నా ఒకసారి మనకి ఇలాంటి బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ కలర్స్ కలర్స్గా వస్తూ ఉంటాయి కదా ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్, వాటిని మనం చక్కగా రీయూజ్ చేసేసుకోవచ్చు అనమాట, వేస్ట్గా పడేయకుండా. ఈ విధంగా అయితే ట్రై చేయండి. మనం ఏంటంటే మార్కెట్ నుంచి వెజిటేబుల్స్ అవి తెచ్చుకోగానే పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఒక మంచి యూస్ఫుల్ టిప్స్ని అయితే చూపిస్తానండి. ఇలా నేనైతే కలర్ కలర్గా ఒక 4 కలర్స్ అయితే తీసుకున్నాను అనమాట క్యారీ బ్యాగ్స్. నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలా చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు అనమాట. నేనైతే ఫస్ట్ ఇలా వైట్ కలర్ క్యారీ బ్యాగ్ని తీసుకున్నాను. బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇలా కట్ చేసిన తర్వాత ప్లాస్టిక్ కవర్ని ఈ విధంగా కవర్ని ఇలా పెట్టేసేసుకొని మన ఫింగర్ ఉంటుంది కదా, ఏలు సైజు ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కవర్ని పెట్టేసి ఇలా ఏలు పెట్టి ఈ విధంగా కట్ చేసేసుకున్నాను అనమాట. చూడండి, ఇలా పెట్టిన తర్వాత మీకు ఒక మంచి చూపిస్తాను చూడండి. ఇలా మీకు మంచి ఫ్లవర్ లాగా వచ్చేసింది చూసారా, ఇలా వచ్చిందనమాట ఫ్లవర్ లాగా. అంటే టేపు నేనేం చేశానంటే ఈ విధంగా పెట్టేసి దీనికి గ్రీన్ కలర్ కరెంట్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని ఏంటంటే మొత్తం కూడా ఇలా తీసేసి ఈ విధంగా, ఇవి కొత్తది కదా కొంచెం గట్టిగా ఉందండి, తీస్తున్నాను. ఇలా మొత్తం తీసేసి ఇలా ఫ్లవర్ లాగా పెట్టేసి దీనికి ఏంటంటే ఇట్లా కాడలాగా చుట్టుకుంటున్నాను అనమాట, వీడియోలో చూపిస్తున్నట్టుగా. చూడండి, మంచి ఫ్లవర్ రెడీ అయిపోయింది చూసారా. చాలా సింపుల్ కదండి, ఈ విధంగా ఇంట్లో ట్రై చేయొచ్చు. చూడండి ఎంత బాగుందో. వైట్ కలర్కి ఇలా గ్రీన్ కలర్ టేప్ వేసేసాను అనమాట. చూడండి ఎంత బాగుందో, మంచి ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా చాలా సింపుల్గా ఇంట్లోనే మీరు కూడా ట్రై చేయండి ఫ్లవర్ అయితే. ఇలా నేను 2-3 ఫ్లవర్స్ అయితే కలర్స్ కలర్స్గా చూపించాను కాబట్టి ఇప్పుడు మీకు 2-2 కలర్స్ని అయితే చూపిస్తాను చూడండి. ఇంకా మళ్ళీ కూడా చూపిస్తున్నా చూడండి. ఈ విధంగా ట్రై చేయండి.
చూడండి, కలర్స్ రెడీ చేశాను కదా, ఫ్లవర్స్ రెడీ అయిపోయాను అనమాట. అంటే వైట్ కలర్ చేశాను, ఎంత బాగున్నాయోనండి. చాలా సింపుల్గా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి పింక్ తీసుకుంటున్నాను చూడండి, పింక్ కవర్ అనమాట. సేమ్ మనం వైట్ కలర్ అయితే ఎలా చేసామో అలానే సేమ్ దీన్ని కూడా ఈ విధంగానే చేయాలన్నమాట. మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా కట్ చేసేసేసుకొని నీట్గా వీడియోలో. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది యాక్టివేషన్లో పెట్టుకుంటేనే నేను ఏ వీడియో పోస్ట్ పెట్టినా మీ వరకు అయితే రీచ్ అవుతుందండి. ఇలా కవర్స్ని సేమ్ నేను ఇప్పుడు కట్ చేశాను కదా, అలా కట్ చేసుకోండి. ఇలా ఇట్లా అన్ని ఫ్లవర్స్ని కూడా రెడీ చేసుకున్నాను అనమాట. చాలా ఎంత బాగున్నాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో. ఇలా ఇంట్లోనే మనం ఇలా ప్లాస్టిక్ కవర్స్ కానీ కావాలంటే మనకి బయట ప్లాస్టిక్ కలర్స్ కలర్స్గా అవైలబుల్గా ఉన్నాయి కూడా దొరుకుతాయి అనమాట. వాటితో కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, మంచి ఫ్లవర్ లాగా వచ్చేసింది అనమాట. జస్ట్ ఇలా కట్ చేసుకుంటే చాలన్నమాట. ఈ విధంగా పెట్టేసేసుకొని చక్కగా గ్రీన్ కలర్ టేప్ అంటే ఏంటంటే మనకు చక్కగా పచ్చగా కనబడుతుంది అనమాట. టేప్ చుట్టడం వల్ల ఇలా నీట్గా కనబడుతుంది. చక్కగా దీన్ని రెడీ చేసేసి చక్కగా మనం ఎక్కడన్నా ఫ్రిడ్జ్ పైన కానీ టీవీ పైన కానీ మనకి నచ్చిన ప్లేస్లో చక్కగా డెకరేట్ చేసేసి పెట్టుకోవచ్చు అనమాట. ఎంత చక్కగా కనబడుతున్నాయంటే బొకేస్ అంత బాగా కనబడతాయండి. చక్కగా నీట్గా ఈ విధంగా నేను మీకు చూపించడం కోసం ఆ కలర్స్ కలర్స్ అన్నీ 2 2 కలర్స్ అయితే చేశానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే కూడా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా ఈజీ కదా. అప్పుడప్పుడు ఇలా ఇంట్లో ఖాళీగా కూర్చున్నప్పుడు సరదాగా ఇవి ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఇలా ట్రై చేసామనుకోండి, మనకి ఏదో మన అంతటా మనం చేసుకోవడం వల్ల మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మనకి చక్కగా ఒక డెకరేషన్ లాగా పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడైనా సరే ఏ ప్లేస్లో కావాలంటే ఆ ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. చూడండి ఎన్ని చేశాను ఈ విధంగా అనమాట. ఇలా అయితే నేను ప్రిపేర్ చేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత లుక్గా కనబడుతున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. చాలా సింపుల్గా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేయండి. నేను ఏంటంటే ఇనపది కడ్డీ ఉంటుంది కదా, అది అయితే ఏంటంటే మనకి అట వంగుతుంది కాబట్టి నేనైతే ఇలా ఇనప కడ్డీని తీసుకున్నాను. అంటే దీంట్లోనే మనకి సన్నగా ఉండేవి కూడా దొరుకుతాయి అన్నమాట. అలా కూడా మీరు తీసుకోవచ్చు. అది లేకపోతే ఇలా మీరు ట్రై చేయండి. దీనికి ఇలా ఫ్లవర్ని పెట్టేసి టేప్ని ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా చుట్టిన తర్వాత మళ్ళీ ఇంకో ఫ్లవర్ తీసేసుకొని కొంచెం కింద పెట్టండి. కింద పెట్టేసి దాన్ని కూడా ఈ విధంగా చుట్టేసేయాలి టేప్తో. మనకి ఎక్కడ కూడా ఆ ఇనప కడ్డీ అనేది మనకు అస్సలు ఎక్కడ కూడా కనిపించదు అనమాట. చాలా అంతా చెట్టులా కొమ్మలా కనబడుతుంది అనమాట. చాలా నీట్గా వచ్చేస్తుంది. చూసారా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టేసి అంటే ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చుకుంటూ ఈ విధంగా చుట్టేసేయాలన్నమాట. చూడండి ఎంత మంచిలా బొకేలా కనబడుతుందో. ఈ ఆల్మోస్ట్ బయట కొనాలంటే మనకి చాలా కాస్ట్ ఎక్కువ అండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీ ప్రాసెస్తో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగుందో అసలు, ఎంత హ్యాపీ అందంగా కనబడుతుందంటే అంత బాగుందనమాట. దాన్ని ఏంటంటే మనం వైర్ని కట్ చేసేసుకోవచ్చు. అంత పొడవు మనకి అవసరం లేదనుకుంటే మనం ఎక్కడ వరకు అయితే టేప్ అయితే చుట్టామో ఆ టేప్ దగ్గర వరకు మనం కొంచెం కట్ చేసేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా ప్రతిదీ అన్నీ కూడా ఈ విధంగానే పెట్టేసుకొని ఒక బొక్కేలాగా రెడీ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్ అనేది, మీ సపోర్ట్ అనేది చాలా నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాస్, అలాగే మీకు చాలా యూజ్ అయ్యే ఐడియాస్ కూడా, టిప్స్ అలాగే చాలా ఉన్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి, చూడండి, మీకు కూడా చాలా బాగా యూజ్ అవుతాయి అవి. అలా ట్రై చేయండి, చూడండి. ఇలా నేనైతే వైట్ కలర్కి కూడా గ్రీన్ వేసాను అనమాట. దీనివల్ల లుక్ చూడండి ఎలా కనబడుతుందో, చాలా నీట్గా ఉంది కదా. మీరు కూడా ఇంట్లోనే ఇట్లా ట్రై చేయండి.